నమస్తే అండి, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సఖీ గ్రూప్స్కి సంబంధించి మనం ఎప్పుడూ కూడా అంటే ఒక మంగళగిరిలో ఈ మధ్యకాలంలో మనం అన్నీ కూడా మిషన్ ఎంబ్రాయిడరీకి సంబంధించిన శారీస్ ఇవన్నీ చూపిస్తున్నాం కదా. బల్క్గా మనకి ఎక్కువ మొత్తంలో వాళ్ళు శారీస్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే మనకి సొంత లూమ్స్ ఉంటేనే అవన్నీ అవుతాయండి. మామూలుగా కొన్ని చోట్ల పర్చేజ్ చేసి తెచ్చినప్పుడు కొంతవరకే సప్లై చేయగలుగుతారు. సఖీ గ్రూప్స్ గురించి మీకు తెలియదు ఏం కాదు. గుంటూరు, మంగళగిరి, విజయవాడ, Hyderabad లో రెండు బ్రాంచ్లు, కొత్తగా మళ్ళీ బ్రాంచ్ వస్తుంది. ఏదైనా కూడా వీళ్ళు మగ్గం మీద అంటే కొన్ని కొన్ని చోట్ల ఇప్పుడు మంగళగిరిలో కొన్ని లూమ్స్ తీసుకున్నారు, తర్వాత వెంకటగిరి, తర్వాత కంచి, ఆ తర్వాత చీరాలలో, మళ్ళీ ఆ తర్వాత జైపూర్ వైపు, ఆ తర్వాత బెనారస్లో, ఇలా అన్ని చోట్ల కూడా కొన్ని లూమ్స్ని వాళ్ళు లీజుకి తీసుకుని శారీస్ని ఓన్ డిజైన్ ఇచ్చి తయారు చేయిస్తారు. ఫస్ట్ మంగళగిరికి నేను వచ్చాను కాబట్టి శేఖర్ ద్వారా శేఖర్ గారి ద్వారా కొన్ని విషయాలు తెలుసుకుంటే బాగుంటుంది అనిపించింది. మీకు కూడా తెలియజేస్తాను రండి. నమస్తే అండి.
నమస్తే మేడం.
మీ లూమ్స్ అంటే మీకు అక్కడికి వెళ్ళాను, ఇంకా మీరు లూమ్స్ దగ్గర ఉంటారని స్టోర్ దగ్గర తర్వాత చీరలు చూపించలే చేర్చలేని లూమ్స్.
ఎక్కువ ఉండేది విజయవాడే. వీక్లీ వన్స్ కలెక్ట్ చేసుకోవడానికి మాత్రం ఇటు వస్తూ ఉంటాం.
అచ్చా,
జనరల్‌గా ఏంటంటే మనకి హాలిడే అనేటప్పటికి సండే అందరికీ తెలిసిన హాలిడే.
అవును.
కానీ మాకు మగ్గాలకు వచ్చేటప్పటికి పౌర్ణమి, అమావాస్య. ఆ రెండు రోజులు లూమ్స్ రన్ చేయం.
ఓ ఆ,
మధ్య మధ్యలో వచ్చి మనకి ఏమున్నాయి, ఏమైపోయినాయి, ఇంకేం పెంచొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది సౌందర్య గడి మనం కౌంటర్లో చూస్తూనే ఉంటాము.
ఆ,
ఇదంతా సౌందర్య గడి. అలాగా ఇక్కడికి వచ్చి ఏవి రన్నింగ్లో ఉన్నాయి. అలాగే ఒక లూమ్ మీద వచ్చేటప్పటికి ఇక్కత్ ఇచ్చాము, ఒక లూమ్ మీదకి వచ్చేటప్పటికి మిస్సింగ్ చెక్స్ ఇచ్చాము.
ఆ, ఆ,
ఇవన్నీ ఏంటంటే మనకి ఎన్ని రెడీ అయినాయి, ఎంత ప్రొడక్షన్ ఉంది. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడి నుంచి కలెక్ట్ చేసుకునే అన్నీ కూడా మనం మ్యాక్స్ అంతా ఎక్స్పోర్ట్ కలకత్తాకి, ఢిల్లీకి, మంగళగిరి ప్రొడక్ట్ అంతా.
ఉమ్, ఉమ్,
ఇక్కడ మనం కౌంటర్లో సేల్ చేసేది twenty five to thirty percent.
ఆ,
మనకి మిగిలిన సెవెంటీ పర్సెంట్ వచ్చేటప్పటికి ఎక్స్పోర్టే ఉంటుంది ఎక్కువ.
ఓ,
లేకపోతే ఇక్కడ ఇన్ని లూమ్స్ మనం మెయింటైన్ చేయాలన్నా కూడా కష్టం.
చేయలేము కదా.
అలాగే మా వ్యూవర్స్ని ఇక్కడ వీళ్ళందరినీ ఆర్గనైజ్ చేస్తున్న మా సామ్రాజ్యం గారిని అందరినీ కూడా పరిచయం చేస్తాను మీకు.
ఆ, అంటే ఇప్పుడు మీరేంటంటే ఇది లీజ్కి తీసుకున్నారు, కాంట్రాక్ట్ ఉంటుంది.
కాంట్రాక్టే అంతే.
అంటే ఎన్ని రోజులని అలా ఉంటుంది కాంట్రాక్ట్ అనేది?
మనం ఇచ్చే యారను, జరీ, మనకు కావాల్సిన డిజైన్
దాన్ని బట్టి అంటే మెటీరియల్ అంతా మొత్తం మీరే సప్లై చేస్తారు, తర్వాత ఇక్కడ మొత్తం తయారు చేస్తారు.
అవును అంతే. వీటిపైన వీళ్ళు సూపర్వైజింగ్ చేసుకొని ఎన్ని రెడీ అయితే హండ్రెడ్ అయితే హండ్రెడ్, ఫిఫ్టీ అయితే ఫిఫ్టీ.
ఆ,
వీక్లీ వన్స్ మనకి వచ్చే ఆర్డర్ని బట్టి, మనం తీసుకునే సేల్ క్వాంటిటీని బట్టి మనము మగ్గాలు పెంచుకోవడం డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్లో జరుగుతూ ఉంటుంది ఇక్కడంతా కూడా.
ఆ. ఇప్పుడు మనకి మొత్తం అన్ని స్టోర్లకి వెళ్ళే శారీస్ ఇక్కడే తయారవుతాయి. ఇక్కడ నుంచి మీరు మిగిలిన స్టోర్లకి ఇచ్చినా కూడా
ఇది ఓన్లీ ఇది ఓన్లీ జస్ట్ ఇది ఒక షెడ్.
అంతే.
దీని కెపాసిటీ వచ్చేప్పటికి ఒక ఫిఫ్టీన్ లూమ్స్.
ఆ,
ఇలాంటివి ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ తిరిగాను నేను.
అబ్బా.
ఒక గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా, ఒక మంగళగిరి అంటే మంగళగిరిలోనే కాదు, ఒక నూజివీడు మామిడి పండు అని అంటే బంగినపల్లి అంటే ఒక నూజివీడే కాదు.
<laughs> ఆ, ఓకే. ఉండదు.
డిఫరెంట్ డిఫరెంట్ ఎలా ఉంటాయో డిఫరెంట్ స్పేసెస్.
ఆ, అంతే.
ఇప్పుడు ఇది వచ్చేప్పటికి మనం మంగళగిరిలో ఈ రోజు మనం ఉన్నది రత్నాల చెరువు.
ఆ,
అంటే ఇంత డీటెయిలింగ్ ఇవ్వాల్సిన పని లేదు.
ఓకే.
కాబట్టి ఇదంతా పుట్టి పెరిగిందంతా ఇక్కడ తెలిసిన వాళ్ళే వాతావరణమే కాబట్టి దీని గురించి మనం పెద్దగా చెప్పవసరం లేదు.
ఉమ్,
ఇప్పుడు మనం ప్రజెంట్ రత్నాల చెరువులో ఉన్నాం.
ఉమ్,
ఈ షెడ్ ఇవన్నీ కూడా నెంబరింగ్ వేసేసుకుంటాం. ఇక్కడ వచ్చేప్పటికి ఒక ఫిఫ్టీన్ ఉన్నాయి.
ఉమ్.
ఇంకొక దాంట్లో కెపాసిటీని బట్టి సైజ్ పెరిగితే అక్కడ ఒక థర్టీ ఉంటాయి, ఒక చోట ఫిఫ్టీ ఉంటాయి, ఒక చోట ఫైవ్ ఉంటాయి. వీళ్ళు కాకుండా కొంతమంది ఇక్కడ దాకా రాకుండా మన దగ్గర నుంచి ఆర్డర్ తీసుకుని ఇంట్లో చేసే వాళ్ళు ఉంటారు. అలాగా కొన్ని కొన్ని పర్టికులర్లు మనం ఎక్స్పోర్ట్ చేసేవన్నీ మన టీంలో మన టీంలోనే ఎక్కువ జరుగుతూ ఉంటాయి.
ఓ, ఉమ్.
ఇందులో మన స్టోర్స్ ఏంటంటే పీస్ జాబ్ వర్క్ చేసుకునే వాళ్ళ ప్రకారంగా కొంతమంది కొన్ని ఇంక్రీజ్ చేయించుకునేవి కూడా ఉంటాయి అన్నమాట.
కరెక్టే. ఉమ్. ఓ,
ఓవరాల్గా మంత్లీ ప్రొడక్షన్ వచ్చేటప్పటికి మన దగ్గర ఒక ఒక three thousand five hundred to four thousand మధ్యలో మన మంత్లీ ప్రొడక్షన్.
నాలుగు వేల చీరలు తెప్పిస్తారు.
నాలుగు వేల చీరలు అంటే ఈచ్ వన్ మన స్టోర్కే దగ్గర దగ్గర ఒక స్టోర్లోని ఫైవ్ సిక్స్ హండ్రెడ్ శారీస్ ఇక్కడే వెళ్ళిపోతాయి మనకి.
<laughs> ఇక్కడే వెళ్ళిపోతుంది అంటాడు మిగతా stores.
Each store five six hundred అంటే అది పెద్ద విషయమే కాదు.
కాదు.
ఒక గిఫ్టింగ్ కావాలంటే ఒక యాభై చీరలు అంటారు, ఒక హల్దీ ఫంక్షన్కి వచ్చారంటే ఒక పదిహేను చీరలు కావాలంటారు.
ఉమ్. కావాలి. అవును.
ఎవరన్నా ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వాలి అంటే ఇంకా డ్రెస్ మెటీరియల్స్ ప్లస్ ఇక్కడ మనకు రెడీ అయిన దాంతో పాటుగా మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ మన దగ్గరికి వచ్చి మన దగ్గర చెకింగ్ అయ్యి అక్కడ నుంచి ప్రింటింగ్ వెళ్ళే యూనిట్ వేరు, ఎంబ్రాయిడింగ్ వెళ్ళే యూనిట్ వేరు.
ఆ. ఉమ్. బా.
ఇదంతా కూడా మ్యాచ్ చేస్తే కానీ ఇంత కష్టపడితే కానీ కస్టమర్కి మనం ఆ చీర ఇవ్వలేకపోతాం.
ఆ చీర బయటకు రాదు. అదే
మళ్ళీ ఇవన్నీ చూసాక ఇంకా కొత్త ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ ప్రిపరేషన్ మామూలే.
<laughs> మళ్ళీ కొత్త ప్రొడక్షన్. ఇప్పుడు మంగళగిరి మనం మిషన్ ఎంబ్రాయిడరీ శారీస్ నేను ఇప్పుడు కొత్తగా చూపిస్తున్నానండి ఇక సఖీ వారి నుంచి. ఆల్రెడీ మంగళగిరిలో కొన్ని చూపించేశాను, మనం పవర్ లూమ్ చూపించాను, ప్యూర్ పట్టు మీద డిజైన్ కూడా చూపించాను. అవి ఎలా తయారవుతాయని నేను అడిగినప్పుడు నాకు శేఖర్ గారు నేను లూమ్స్ దగ్గర ఉన్నాను, మీరు వస్తే బాగుంటుంది అన్నారు. nagasree diaries అనేది ఎప్పుడు కూడా ప్రమోషన్ పేరిట ఏదో డిస్కౌంట్ ఉందా ఇంకోటి ఉందా అని చీరలు కాదు, మనకి ఆ చీర ఎందుకు చేస్తున్నాం, ఆ చీర ఎందుకు కట్టుకుంటున్నాం, దాని గురించి తెలుసుకోవడం అనేది ఇష్టం. ఇప్పుడు శేఖర్ గారు చెప్పింది మీకు అర్థమైంది కదండి. ఇలాంటి లూమ్స్ ఒక నూట యాభై పైన అంటే ఒక్కొక్కళ్ళు ఇలా లీజుకి ఇస్తారు. అలా లీజులు
లీజ్కి ఇవ్వడం కాదండి, ఇప్పుడు మాకు ఇక్కడ సామ్రాజ్యం గారిని ఒకళ్ళు ఉంటారు, వారిని కూడా మీకు పరిచయం చేస్తాను.
ఓకే.
ఆమె అండర్టేకింగ్లో ఒక ఫోర్ ఫిఫ్టీ ఉంటాయి.
ఓహో అచ్చా.
ఆమె ఫోర్ ఫిఫ్టీలో మనకి కొన్ని కేటాయిస్తారు. ఒక మూడు డిజైన్లు, రెండు డిజైన్లు, ఒక ఐదు డిజైన్లు మనకున్న మూమెంట్ని బట్టి. ఇప్పుడు ఎక్స్పోర్ట్ స్పీడ్ ఉందనుకోండి కొన్ని ఎక్కువ డిజైన్స్ ఇస్తాం, కొద్దిగా స్లో ఉందనుకోండి షోరూమ్ వరకు ఇస్తాం.
ఓకే. అచ్చా.
షోరూమ్ అనేది త్రీ సిక్స్టీ ఫైవ్ రన్నింగ్లో ఉంటుంది, ఎక్స్పోర్ట్ అనేది సీజన్ వైజ్గా ఆర్డర్ ఉంటుంది.
ఓకే.
అప్పుడు మనకేంటంటే సామ్రాజ్యం గారు లాంటి వాళ్ళు ఇంకొక పది పదిహేను మంది ఉంటారు. వీళ్ళకి ఇచ్చిన డిజైన్ వాళ్ళకి ఇవ్వం, వాళ్ళకి ఇచ్చిన డిజైన్ వీళ్ళకి ఇవ్వం. కొంతమంది కాటన్స్ ఇస్తాము, కొంతమందికి పట్టు బై కాటన్ ఇస్తాము, కొంతమందికి పట్టు బై పట్టు ఇస్తాము. డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ తీసుకుంటూ ఉంటాము.
అచ్చా. ఓకే. దాన్ని బట్టి మీరు చీరలు సప్లై చేస్తారు.
మనకు వచ్చిన ఆర్డర్ని బట్టి, దానికి వచ్చిన ఆర్డర్ని బట్టి లూమ్స్ పెంచుకుంటాం. అదే మన ఓన్ ఉన్నాయి అనుకోండి, మనం తొందరగా పెంచుకోలేం, తొందరగా తగ్గించుకోలేం.
తగ్గించుకోవాలి.
ఇలాంటివి అనుకోండి మన వర్క్తో పాటు వాళ్ళ వర్క్ కొంత యాడ్ ఆన్ చేసుకుంటూ ఉంటారు. మనం ఎంతైతే మెటీరియల్ ఇస్తామో, ఎంతైతే వర్క్ అప్ చెప్తామో దాని వరకు ఫిల్ఫిల్ చేసి ఇచ్చేస్తారు.
ఓకే.
అంతేగాని ఆరు నెలలు చేయాలి, సంవత్సరం చేయాలని ఏమి ఉండదు. మనం ఒక వెయ్యి చీరలు ఆర్డర్ ఇచ్చామనుకోండి, దానికి సంబంధించిన యార్న్ వేవేజ్ మనం క్వాంటిటీ క్యాలిక్యులేట్ చేసేసుకొని ఇచ్చేస్తాము. అవి పది రెడీ అయినా, ఇరవై రెడీ అయినా, యాభై రెడీ అయినా వాళ్ళకున్న వేవర్స్ని బట్టి వాళ్ళు రెడీ చేసి మనం చెప్పిన టైంలో ఇన్ టైంలో కంప్లీట్ చేస్తారు.
కంప్లీట్ చేస్తారు. ఓకే. ఇప్పుడు పవర్ లూమ్ అయినా ప్యూర్ హ్యాండ్లూమ్ అయినా ఒక శారీ ఎన్ని రోజులు పడుతుందండి?
అంటే ఇక్కడ మనం అలా క్యాలిక్యులేట్ చేయమండి. ఒక్కసారి ఎన్ని రోజులు అని చెప్పేది కొన్ని కొన్ని ఏంటంటే మాస్టర్ వీవర్స్ కంచిపట్టులో వచ్చేసరికి ఇది ఫార్టీ డేస్ పట్టింది, ఫిఫ్టీన్ డేస్ అని పట్టింది అంటాం.
ఉమ్. ఉమ్.
ఇక్కడ అలా కాదు. ఇక్కడ వార్పు వెఫ్ట్ అనే వాడుతూ ఉంటాం కదా ఇప్పుడు మనకి.
ఓకే.
ఒక వార్పు వచ్చేసేటప్పటికి మనం సిక్స్ శారీస్ పెట్టుకున్నామా, ట్వెల్వ్ శారీస్ పెట్టుకున్నామా, ఎయిటీన్ శారీస్ పెట్టుకున్నామా అని ఉంటుంది.
ఆ లెక్క. ఉమ్.
అలాగే ఒక కలర్ ఆరు చీరలు కంప్లీట్ అవ్వడానికి కొద్దిగా ఎనర్జీ పర్సన్ అయితే త్రీ డేస్లో ఇచ్చేస్తారు. కొద్దిగా మీడియంగా చేసే వాళ్ళు అయితే ఒక ఫోర్ ఫైవ్ డేస్ పడుతుంది.
ఉమ్.
ఏదో టైం పాస్గా సరదాగా ఒక పెద్ద వయసు ఆయన ఉన్నారు, వృత్తికి అలవాటు పడ్డారు అనేవాళ్ళు ఒక వారం కూడా పట్టొచ్చు.
తన వర్క్‌ని మర్చిపోకుండా అలా చేసుకోవాలి అనుకుంటే ఓహ్!
డిపెండింగ్ ఆన్ అక్కడ పర్సన్ మీద ఉంటుంది.
అచ్చా!
అంతేగాని ఈ చీర ఇన్ని రోజులకి వచ్చింది అనేది అది మాస్టర్ వీవింగ్లో ఉంటుంది. ఇదంతా ఏంటంటే ప్రొడక్షన్ వైజ్ కాబట్టి వాళ్ళు చేసే స్టామినా మీద ఆధారపడి ఉంటుంది.
దాని ప్రకారం వాళ్ళు కూడా వర్క్‌లు, వాళ్ళ పేమెంట్ కూడా అలాగే ఉంటుంది.
అంతే ఉంటుంది.
అచ్చా! వాళ్ళు చేసే వర్క్‌ని బట్టి.
ఒక్కొక్కరు డేలో వన్ శారీ ఇచ్చేస్తారు.
ఓహ్!
కాటన్ చేసే వాళ్ళు అయితే డేలో టూ శారీస్ కూడా చేస్తారు.
అబ్బా! ఆ!
ఒక్కొక్కరు ఫ్యామిలీ మొత్తం దీని మీద డిపెండ్ అయ్యారనుకోండి, వాళ్ళ ఫాదర్ లేవగానే వాళ్ళ బాబు కంటిన్యూ చేస్తాడు, వాళ్ళ బాబు బయటికి వెళ్తే వాళ్ళ ఆవిడ కంటిన్యూ చేస్తుంది.
హ్మ్.
అలాంటి వాళ్ళు ఏంటంటే త్రీ ఫోర్ శారీస్ కూడా ఇచ్చేసేస్తారు.
చేసేసేయొచ్చు.
Depending on design and plain ఇవన్నీ కూడా సెగ్మెంట్లో డిపెండ్ అయ్యి ఉంటాయి.
హ్మ్.
అంటే మన కస్టమర్లకి అంత డెప్త్ ఈ పచ్చము అవి మనకు వార్పు వెఫ్టిన్ అవసరం లేదు.
అర్థం అవ్వదు. అవును.
చీర రంగు బాగుందా, డిజైన్ బాగుందా, మార్కెట్ కన్నా కొత్తగా వచ్చిందా.
అదే అనుకుంటారండి. <laughs> మంగళగిరి చీర ఎక్కువ రేటేసుకున్నారు, లేకపోతే అక్కడ తక్కువుంది అని అంటూ ఉంటారండి. ఏదైనా కూడా ఆ చీర తయారవ్వాలి అనంటే ముడి సరుకు నుంచి మొదలుపెడితే వీళ్ళందరూ కూడా ఇలా పనిచేస్తేనే మీకు ఆ చీరొస్తుందండి. మనమేమో ధర నిర్ణయం చేసి ఎక్కువ తీసేసుకున్నారని ఒక మాట అనేస్తాం. కానీ ఇంకా కూడా మంచి ధర పలకొచ్చు మంగళగిరి చీర.
జనరల్గా హ్యాండ్లూమ్స్ ఇప్పుడు మనం ఇక్కడ రెడీ టు ఏదో తీసుకెళ్ళి షోరూంలో పెడుతున్నాం కాబట్టి దానికి అంత లేదు.
హ్మ్.
దానికి ఒక మంచి హ్యాండ్ కలంకారీ ప్రింట్ చేసేసి ఒక లేబుల్ చేసి ఒక మంచి ఫ్యాషన్ షో చేస్తే అది అక్కడికే వెళ్ళి కూర్చుంటుంది.
అంతే. ఎన్ని వేలు పెట్టో కొనాల్సొస్తుందది.
<laughs> అంతే.
అవును.
ఎందుకంటే అది డిపెండ్ వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్, కస్టమర్కి ఏం కావాలి, అది అందుబాటులో ఉందా లేదని చూసుకోవటం వరకే మన పని.
ఆ! ఆ!
ఇంకా
ఇప్పుడేంటంటే మంగళగిరిలో కూడా చాలా కొత్త కొత్త డిజైన్స్ వస్తున్నాయండి. ఎప్పటికప్పుడు అప్‌డేట్ ఇస్తూ వస్తున్నారు సఖీ గ్రూప్స్ వారు. ఒక షోరూమ్ అనే కాదు. వాళ్ళకున్న అన్ని గ్రూప్స్ నుంచి కూడా ఎప్పటికప్పుడు మనం చూస్తూనే ఉన్నాం చాలా కొత్త డిజైన్స్. వాటి వెనకాల ఇలా నూట యాభై లూమ్స్ కాంట్రాక్ట్ తీసుకొని ఇలా ఒక్కొక్కళ్ళకి ఇంతంత వర్క్ అని ఇస్తే మాకు ఆ చీరలొస్తున్నాయి.
అంతే నూట యాభై లూమ్స్ ఇచ్చాము అని అంటే పర్ డే ఆన్ యావరేజ్ మనకు ఒక hundred to one twenty saris వచ్చినట్టే.
ఆ! అచ్చా! ఒక రోజుకి ఒక వన్ ఫిఫ్టీ నుంచి.
అంతే మనకి మంత్కి వచ్చేసేటప్పటికి. అదే మనకి ఇంకా మనకి ఎక్స్పోర్ట్ ఆర్డర్ ఉంది, ఇంకా ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు ఇంకా లూమ్స్ ఎక్స్టెన్షన్ చేస్తూ ఉంటాం. లేదు వర్క్ తగ్గినప్పుడు కొన్ని తగ్గించుకుంటూ ఉంటాము.
ఓహ్!
ఆ తగ్గినప్పుడు ఏం చేస్తామంటే ఏదైతే వర్క్లకి ఏదైతే ప్రింటింగ్కి వెళ్తూ ఉంటుందో వైట్స్ చేయించుకుంటాం. అవి ఏంటంటే మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎప్పుడు ఏది కావాలో ప్రాసెస్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
అదే వన్స్ మనం ఇలాగ కలర్ యాడ్ డై అయ్యింది ఇచ్చామనుకోండి, అది ఆ కలర్ అయిపోయేంత వరకు ఇంకా దాన్ని మనం ఫాలో అవ్వాల్సిందే.
హ్మ్. ఆ! అచ్చా! అచ్చా! అదే వైట్ చీరొస్తే మళ్ళీ డ అంటే మీకు మర్చిపోయాను.
అందుకోసం అని చెప్పి
దారాలు డై చేసిస్తారు.
అవును, ఇది మొత్తం దారం డై చేస్తాము.
ఫస్ట్ కదా! దారం డై చేస్తారు.
డై చేసిన తర్వాత లూమ్కి వస్తుంది.
అచ్చా!
అలాగే మన డైయింగ్ యూనిట్ కూడా ఒకసారి చూద్దాము. మా సామ్రాజ్యం గారిని కూడా పరిచయం చేస్తాను.
ఆ! తప్పకుండానండి. తప్పకుండా రండి.
ఇక్కడ మా ఈ ఈ సామ్రాజ్యం మొత్తానికి ఈ సామ్రాజ్యం గారు
సామ్రాజ్యం <laughs> సామ్రాజ్యమ్మ గారి సామ్రాజ్యానికి వచ్చాం.
అంతే.
నమస్తే అమ్మా. మీరు అంటే మీకు ఏ వయసు నుంచి మీ వృత్తిలో అంటే మీరు
ఈ వయసు నుంచి మా నాన్నగారు వీళ్ళందరూ చేసేవాళ్ళు.
ఆ!
అట్లాగే మేము కూడా చేస్తాం మేము.
ఇందులోకే వచ్చారు.
హ్మ్.
ఓకే. మీకు చీర నేయడం అది వచ్చు. ఆ!
వచ్చండి. మగ్గం నేస్తాను నేను.
అచ్చా! మగ్గం నేస్తారు. అచ్చా! మీకు ఇలాంటి లూమ్స్ అంటే ఇలాంటివి ఎన్ని ఉన్నాయండి మీకు?
మాకిలాంటి ఉన్నాయి ఒక వంద రెండు వందల మగ్గాలు దాదాపు ఉన్నాయి.
అచ్చా అచ్చా. మీరు ఇలా వాళ్ళు షాప్స్, ఇప్పుడు మన శేఖర్ గారు ఉన్నారు, వాళ్ళ ఆర్డరు డిజైన్స్ అవన్నీ ఇస్తే మీరు తయారు చేసిస్తారు.
తయారు చేసి అన్నీ సఖీ గారు సఖీ
ఓకే. ఓన్లీ మంగళగిరి ఏం ఫ్యాబ్రిక్ అంటే పట్టు, కాటన్ అట్లా అన్నీ కూడా అక్కడ తయారవుతాయి.
కాటను, కుట్టు అన్నీ ఏ నేయమంటే ఈ సఖీ గారు నేసి ఆర్డర్ ఆర్డర్ ఇస్తే ఆర్డర్ని బట్టి నేసి,
ఆ, అచ్చా అచ్చా. వీళ్ళు డిజైన్ ఇస్తే మీరు దాని ప్రకారం చేయిస్తారు.
వాళ్ళు డిజైన్ ఇస్తే పలానా డిజైన్ చేయమని అట్లా అప్పచెప్తాం
ఆ,
ఇప్పుడు మనమేంటంటే market all over India wise తిరుగుతూ ఉంటాము.
మళ్ళీ.
అవునండి.
మనకి చందేరి వాళ్ళ డిజైన్ నచ్చింది అనుకోండి, దాంట్లో మోటివ్స్ కొన్ని కరెక్షన్ చేస్తాము, బోర్డర్స్ కొన్ని కరెక్షన్స్ చేస్తాము.
ఆ, ఓహో. ఉమ్,
అలాగేంటంటే మనం డిజైన్ మనం డిజైనర్తో ఇప్పుడు మనం అనుకుంటాం అంటాం కదా, ఎప్పుడు చెప్పినా సరే ఈ స్టూడెంట్స్ ఫ్యాషన్ డిజైనింగ్ చేసే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకి చేసి ఇచ్చిన డిజైన్స్ని కొన్ని కరెక్షన్స్ చేసి ఈ బనారస్ వాళ్ళకి బాగుంటాయి, ఇవి కంచి వాళ్ళకి ఇస్తే బాగుంటాయి, ఇవి వీళ్ళకి ఇవ్వచ్చు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనకి మంగళగిరిలో స్పెషల్ ఏంటంటే బాడీలో బుటా అనేది చేయం ఇక్కడ, రిచ్ పళ్ళు అనేది ఇక్కడ చెయ్యం.
ఓ, ఉమ్,
ఈ విలేజ్లో చేయడానికి ఇక్కడున్న ఈ లూమ్స్ సపోర్ట్ చెయ్యవు మీకు,
ఆ. ఓహో, అన్ని మామూలు సాదా చీరలు అనేవి తయారవుతాయి ఇక్కడ.
రిచ్ పళ్ళు అసలు రావు.
తయారవుతాయి. అదే మనకి ఇందులో సేమ్ ఫ్యాబ్రిక్ మనకు అలాగే కావాలి అనుకుంటే మళ్ళీ మనకి విలేజెస్ ఉంటాయి, కొన్ని విలేజెస్ ఉంటాయి.
ఆ, ఉమ్, ఉమ్. కొన్ని విలేజెస్కి వెళ్ళాలి.
ఇప్పుడు సార్ ఫర్ ఎగ్జాంపుల్ చీరాలు ఉంది, వేటపాలెం అని, జాండ్రపేట అని, అక్కడికి వచ్చినప్పుడు అక్కడ రిచ్ పల్లోస్ వస్తాయి, బుటాస్ వస్తాయి.
ఓ, ఆ, ఓ,
ఫ్యాబ్రిక్ మొత్తం యాజ్ is ఇక్కడ ఏదైతే వాడుతున్నామో దీన్ని తీసుకెళ్ళి అక్కడ ఇస్తాము.
ఓ,
వాళ్ళ డిజైన్ వీళ్ళ మెటీరియల్ పైన వాళ్ళ డిజైన్ చేపిస్తాము.
బా.
వాళ్ళ మెటీరియల్ తీసుకొచ్చి ఇక్కడ కొన్ని వీళ్ళతో చేపించుకునేవి ఉంటాయి.
ఆ,
అలాగే ఇంకోటి ఏంటంటే మొన్న రీసెంట్లీ మా సామ్రాజ్యం గారు సెమినార్కి వెళ్ళి కండక్ట్ చేసి వచ్చారు
ఆ. ఓ, చాలా సంతోషం అమ్మా, చాలా సంతోషం. ఎందుకంటే మీ యొక్క ఆ చేనేత కళని సెమినార్ ఎక్కడ జరిగిందండి?
Hyderabad ఉస్మానియాలో.
Hyderabad.
అబ్బా, ఆ, చాలా మంది ప్రొఫెసర్లు అందరూ ఉన్నారు.
ఆ!
వారి సమక్షంలో మీ ప్రొడక్ట్ని మీరు అందరికీ కూడా పరిచయం చేశారు.
ఆ! ఆ! పరిచయం చేస్తాం.
ఓ, మొత్తం మిమ్మల్ని అడిగారా అన్నీ ఎలా తయారు చేస్తారు ఏమైనా అడిగితే చెప్పారా?
చెప్తాం.
అబ్బో, చాలా గొప్ప విషయం అండి. చూసారా, మట్టిలో మాణిక్యాలు అంటారు అలా.
వీళ్ళకేంటంటే మనం ప్రతిరోజు వీడియో ముందు కనబడి కనబడి మనకి మాటలు బాగా వస్తాయి.
ఆ, అవును.
ఆ! మాకు రావు మాటలు.
వాళ్ళకేంటంటే చీర చెప్పమంటే వాళ్ళ నరవమంటే మాత్రం నువ్వు ఎన్ని రోజులు రాలేదు, నాకు ఎన్ని రోజులకి చీర దిగాలి కదా అని చెప్పి వాళ్ళ మీద ఫైట్ చేస్తారు.
<laughs> అవునవునవును.
మన దగ్గర వాయిస్ రాదు.
<laughs> ఇక్కడ ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం కూడా ఏంటంటేనండి, మనకు సఖీ గ్రూప్స్ నుంచి చాలా వరకు చూసినట్లయితే వాళ్ళు చాలా వరకు ఇలా లూమ్స్ తీసుకుని తయారు చేయించడం అనేది జరుగుతుంది. అందుకే చాలా వరకు కూడా క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు మన కేపీహెచ్పీలో నేను ఈ మధ్యకాలంలో గద్వాలు ఇచ్చాను, ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందో మీకు తెలిసిందే.
అవును,
అసలు చాలా కమెంట్స్ కూడా ఆశ్చర్యపోతున్నారండి, గద్వాలు అంత బాగుందని. ఎందుకు బాగుంది అని అంటే ఇలా లూమ్స్ కొన్ని కొన్ని చోట్ల తీసుకుని వాళ్ళు మెటీరియల్ ఇచ్చి ఇలా ఒకటి రెండు కూడా కాదండి, రెండు వందల నుంచి నాలుగు వందల లూమ్స్ దాకా వాళ్ళు ఇలా రెంట్కి తీసుకుని అలా ఓన్గా డిజైన్ చేయించడం వలన మీకు అంత అందమైన చీర వస్తుంది.
ప్రొడక్షన్ ఇవ్వగలుగుతున్నాం. ఇప్పుడు మా సామ్రాజ్యం గారికి వచ్చేప్పటికి ఒక నూట పాతిక మగ్గాలు స్టిల్ నో ఇప్పుడు వీళ్ళ దగ్గర మన ప్రొడక్షన్ ఒక నూట పద్ నూట ఇరవై ఐదు మగ్గాల వరకు ఇక్కడ రన్ అవుతుంది.
హ్మ్.
ఓ
అందులో మొన్నటి వరకు సమ్మర్ ఫుల్గా ఉంది కాబట్టి కాటన్స్ ఎక్కువ పెట్టించేవాళ్ళం. ఒక ఎనభై మగ్గాల వరకు కాటన్సే రన్ అయినాయి. ఇప్పుడు మనకి శ్రావణ మాసం వస్తుంది కాబట్టి అప్కమింగ్లో అంతా కూడా సిల్క్ సిల్క్ బేస్ ఎక్కువ కావాలి కాబట్టి ఇప్పుడు కొన్ని కాటన్స్ తగ్గించేసుకొని ఇప్పుడు కాటన్ ఒక ముప్పై ఐదు మగ్గాలు నడుస్తుంది. రిమైనింగ్ మొత్తం కాటన్ బై సిల్క్, అంటే కాటన్ అండ్ పట్టు మిక్స్ అవుతుంది.
ఓ
మనకు ఎస్పెషల్లీ మంగళగిరిలోకి వచ్చేటప్పుడు కంచి పట్టు లాగా వెఫ్ట్ వార్పు పట్టు బై పట్టు వాడు, ఓన్లీ వార్పు పట్టు వాడితే వెఫ్ట్ కాటన్ వాడతాం, కాటన్ బై పట్టు.
అచ్చా,
ఇక్కడ ఉన్న ఇవన్నిటిలో కూడా వీరి హ్యాండ్ ఓవర్లు ఇప్పుడు ప్రెజెంట్ ఒక నూట ఇరవై ఐదు మగ్గాలు నడుస్తున్నాయి.
ఓకే. ఇప్పుడైతే ప్రస్తుతం ఇక్కడ ఈ ఊర్లో
ఇక్కడ ఈ ఊర్లో కాదు, ఒక్క సామ్రాజ్యం గారి దగ్గర
ఒక సామ్రాజ్యం గారి సామ్రాజ్యం గారి సామ్రాజ్యంలో ఒక నూట ఇరవై ఐదు రూమ్స్ అనేవి నడుస్తున్నాయి.
నడుస్తున్నాయి.
అచ్చా, ఆవిడకి ఇచ్చిన ఆర్డర్ ప్రకారం ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం చెప్పారు చూసారా, వెదర్ని బట్టి చీరలు మార్కెట్లోకి ఎలా వస్తాయనుకున్నారు. మొన్న సమ్మర్ అంటే అన్నీ మనకి హ్యాండ్లూమ్ వచ్చేసాయి కాటన్.
అవును.
ఇప్పుడు మరి వరలక్ష్మి వ్రతం అంటే కొంచెం పట్టు, అలా డిజైన్ మారుతూ ఇప్పుడు మంగళగిరి కూడా ఒకప్పుడు ఒకటి రెండు డిజైన్లే వచ్చేవి, కొంచెం పెద్దవాళ్లే కట్టేవారు. కానీ ఇప్పుడు మంగళగిరి ఇలాంటి వాళ్ళ ప్రోత్సాహంతో ఏమవుతుందంటే మంచి మంచి డిజైన్స్ అనేవి వస్తున్నాయండి. ఎందుకనంటే యూత్ కూడా కట్టుకునేలాగా, రేపటి తరం వారు మర్చిపోకుండా, అంటే ఈ ఇలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేయకపోతే
ఈ ఈ మొక్క
ఎందుకు
రేపొద్దుట ఏమవుతుందంటే మనం పుస్తకాల్లో చదువుకోవాలి,
ఆ,
పక్క
మంగళగిరి నేత ఉంది, లేదంటే మనకి కంచిపట్టు చీర ఉంది అని.
చూడండి ఏం చేయవసరం.
మేడం మీరు నేస్తారా?
నేస్తాను.
చూపించండి ఒకసారి. నన్ను దిగమన్నారండి, నేను లాస్ట్ టైం దిగితే పైకి లేవలేకపోయాను.
అవును సార్.
ఇది ఇప్పుడు కాలుతో తొక్కాల్సిందే కదా,
వీడియో
అది అక్కడ కట్ చేసుకుంటుంది, కట్ చేసుకుంటే చూసారు కదండి.
డిజైన్
సఖీ గ్రూప్కి సంబంధించి నేను చిన్నది మాత్రమే చూపించాను. ఏమంటారంటే ఆవగింజంత, ఇంకా చాలా ఉంది. ఇది ఓన్లీ మంగళగిరిలో కొన్ని లూమ్స్ తీసుకున్నారు. ఇలాంటి లూమ్స్ చుట్టుపక్కల నూట యాభై వరకు ఇలాంటివి రెంట్కి తీసుకుని, అంటే రెంట్ అంటే కాంట్రాక్ట్ తీసుకుని వాటి మీద మంగళగిరి పట్టు చీరలు తయారవుతాయి. మేడం మీకు thank you అండి, చాలా చక్కగా సపోర్ట్ చేశారు. ఈ మేడంకున్న లూమ్స్ కొన్ని వాళ్ళు తీసుకుని వర్క్ చేయించడం జరుగుతుంది. శేఖర్ గారు చాలా మంచి వీడియో అనే చెప్తాను. ఒక చిన్న రిక్వెస్ట్ కూడా నాకు, ఎందుకంటే వీటితో పాటు మీరు అన్ని చీరలు కూడా నాకు లూమ్స్ ఉన్నాయని మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారు, నన్ను కూడా రమ్మంటారు, కానీ అన్నీ నేను చేయగలను చేయలేనో తెలియదు.
చెప్పండి.
కాబట్టి నాకు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీరు పర్చేస్కి వెళ్తారు, పర్చేస్ టూర్ లాగా నాకు మీరు వెళ్ళిన ప్రతి చోట కూడా మీ మగ్గాల మీద మీరు ఏవైతే కాంట్రాక్ట్ తీసుకున్నారో ఆ మగ్గాల మీద తయారయ్యే వాళ్ళ కష్టం, ఆ చీర విలువ, ఆ రెండు కూడా నాకు కావాలి.
అవును.
చిన్న చిన్న వీడియోలు ఇచ్చినా పర్వాలేదు, మీరు రీల్స్ ఇచ్చినా కూడా పర్వాలేదు.
తప్పకుండా. ఇప్పటి వరకు ఏంటంటే కొద్దిగా పాతకాలం చాదస్తాలు మేము ఇంగ్లీష్లో ఉంటాం కాబట్టి మాకు అయిపోవు అనమాట. దిష్టి తగులుతుందనో, లేకపోతే మన డిజైన్ మనం ఏం చేస్తున్నాం పబ్లిక్ చూసారనో, వాటి వల్ల రిలీజ్ చేయడానికి మొహమాట పడతా ఉంటాం అనమాట.
తెలిసిపోతుందని. ఆ!
మా సురేష్ కానివ్వండి, ఇప్పుడు ప్రజెంట్ మాకు వీడియోస్ చేస్తున్న వాళ్ళు కానివ్వండి, టెక్నికల్ టీమ్ కానివ్వండి, సార్ బయట వాళ్ళు ఏమీ లేకుండా అంత హడావుడి చేస్తున్నారు, మనం ఇంత ఉంచుకొని అంటే ఒకటే చెప్తా, అన్నీ ఉన్న మాకు అణిగి మణిగి ఉంటుంది, ఏమీ లేదు నాకు ఎగిరెగిరి పడతా ఉంటుంది. కాబట్టి దానికోసం మనం ప్రూవ్ చేయాలని చెప్పి ఇన్నాళ్ళు పక్కన పెట్టేశాను. కానీ మీలాంటి వాళ్ళ రిక్వెస్ట్ కూడా కాబట్టి మారుతున్న కాలంతో పాటు మనం మారాలి కాబట్టి త్వరలో అతి త్వరలో మన షోరూమ్స్ ఇంకా ఓపెన్ అవ్వాల్సి ఉన్న వాటికి ఇప్పుడు ఎలాగో మన పర్చేస్ టూర్ ఉంది.
ఓకే.
నేను ఎక్కడెక్కడికి వెళ్తున్నాను, మా ఛానల్తో పాటు మీ ఛానల్లో కూడా అసలు Sakhi what is the what next అనే కాన్సెప్ట్ మీద మనం ఏం చేస్తున్నాము, ఏ ప్రోడక్ట్ ఇవ్వబోతున్నాము అనేది స్టోర్ కంటే ముందు పర్చేజ్లోనే చూపించి నేను మీకు ఒక క్లిప్ ఇస్తాను, మా ఒక క్లిప్ వాడతాను.
తప్పకుండానండి. ఇది నిజంగా చాలా బాగుంది. ఎందుకంటే ఇన్ని స్టోర్స్‌కి పర్చేజ్ అంటే సామాన్యమైన విషయం కాదు. పర్చేజ్ కంటే కూడా ఫస్ట్ అసలు వీళ్ళు ఇలా తయారు చేయించడం. ప్రతి చోట కూడా లూమ్స్, బెనారస్ కావచ్చు, గద్వాల్ కావచ్చు, వెంకటగిరి, కంచి, తర్వాత బెంగళూరు దగ్గర లూమ్స్ అన్నీ కూడా నన్ను ఇన్వైట్ చేశారు శేఖర్ గారు రమ్మని.
త్వరలో మా పర్చేజ్ మిమ్మల్ని కూడా తీసుకెళ్తాం. ఎందుకంటే మాకు మేముగా వెళ్ళటం వేరు, సెల్ఫ్ డబ్బా వేరు. జెన్యున్గా ఒక పర్సన్
సెల్ఫ్ డబ్బా ఏం లేదండి, ఉన్న నిజం అది. నేను మాక్సిమం అన్నీ కుదరవు నాకు, ఏదైనా కుదిరింది తప్పకుండా పెడతాను. కుదరనివి మాత్రం నాకు శేఖర్ గారు నేను రిక్వెస్ట్ చేశాను, మన ఛానల్ ద్వారానే మీరు ఇవ్వాలి, మాట ఇవ్వాలి.
తప్పకుండా.
<laughs> నేను ఎందుకంటే మంచి డాక్యుమెంటరీ కింద చేద్దామని అంతే, అంతే. చీర తయారీ కూడా తెలుస్తుంది అంతే కదా.
అవును అవును.
తప్పకుండా నాకు వారి ఛానల్ కూడా ఒకటి ఉంది, Kumudha creation, Sakhi the house of Kanchi weaves ఉంది.
Sakhi the house of Kanchi weave.
ఆ ఛానల్లో అప్లోడ్ చేస్తారు, మళ్ళీ నాకు ఇస్తారు. నేను నా స్టైల్లో మీకు తప్పకుండా అందజేస్తాను. ఎందుకంటే ఏదో ఈ ఇన్నున్నాయనో ఎప్పుడూ వీళ్ళు చెప్పలేదు, ఎప్పుడూ కూడా బెస్ట్ క్వాలిటీ నాకు ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్గా ఇస్తూ వచ్చారు. కాకపోతే నేనే కొంచెం రిక్వెస్ట్ చేశాను, ఇంకా మీరు తయారీ ఇవన్నీ కూడా ఇస్తే బాగుంటుందండి అని. తప్పకుండా మనకి ఇస్తానంటున్నారు. మీరు అన్ని వీడియోలాగానే ఈ వీడియోని కూడా ఆదరించండి. Thank you so much Shekhar గారు.
Thank you అమ్మా.
Thank you అండి.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన.
రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.